నిరుద్యోగులందరికీ నమస్కారం అండి. స్పెసిఫిక్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి విషయం mega Twitter campaign for Telangana jobs notification July 1 అంటే ఈరోజు మార్నింగ్ 10 AM నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి హ్యాష్ ట్యాగ్ kcr_whereare_50kjobs పేరిట తెలంగాణలో నిరుద్యోగులు ట్విట్టర్లో ట్వీట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వేల మంది దాన్ని రీట్వీట్ కూడా చేస్తారు. ఎవరైతే నిరుద్యోగులు మీ వంతుగా మీరు కూడా twetter వాడుతున్న వాళ్ళైతే రీట్వీట్ చేయండి, వాడని వాళ్ళైతే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకొని మీరు ఖచ్చితంగా దీన్ని రీట్వీట్ చేసే దానికి సంబంధించినటువంటి ఆ లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.
ప్రయత్నం.
ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకుని మీరు ప్రెస్ చేసి కూడా డైరెక్ట్గా ట్విట్టర్కి వెళ్ళిపోయి రీట్వీట్ చేయొచ్చు. సో ఇది ఒక భాగం. ఇంకా చూద్దాం, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీరు మీ వంతుగా ప్రభుత్వానికి మీ మనోవేదనను తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ట్వీట్ చేసే ప్రయత్నం చేయండి. ఏ మేరకు సక్సెస్ వస్తుందో చూద్దాం. ఇంకా వీడియోని కూడా వేరే గ్రూప్లో కూడా షేర్ చేస్తే మిగతా వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much.